ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు. సంబరాలు జరుపుకున్న ఎంఆర్పీఎస్ నాయకులు. ముప్పై ఏళ్ల సుదీర్ఘ పోరాటం, ఎస్సీ వర్గీకరణ ఫలాలను ఈరోజు మాదిగలు అందుకుతున్నాయంటే అందుకు అభినవ అంబేద్కర్ మందకృష్ణ మాదిగ గారి సుదీర్ఘ పోరాట ఫలితమేనని ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఎన్ని ఆటంకవాదులు, శక్తులు కుట్రలు, కుయుక్తులు చేసి ఎంతో మంది అవకాశ రాజకీయాలకు అమ్ముడుపోయి కన్న తల్లి లాంటి మాదిగ జాతి గౌరవాన్ని రాజకీయ నాయకుల కాళ్లకు మోకరిల్లి స్వార్థ ప్రయోజనాలకు, సొంత లాభాలకు తలొగ్గి జాతి ప్రయోజనాలను మంటగలిపిన స్వార్థపరుల కుట్రలకు జడవక బెదరక నా సొంత ప్రయోజనాల కంటే నా జాతి ఆత్మ గౌరవం మిన్నని నిస్వార్థంగా సాక్షాత్తు దేశ ప్రధానిని మెప్పించి సభకు రప్పించి నా జాతి ప్రయోజనం నాకు ముఖ్యమని దేశానికి తెలియజేసిన మందకృష్ణ మాదిగ గారి నాయకత్వాన్ని వాడవాడలా ఊరు ఊరు కొనియాడారు.
ప్రేమైన సాధించాం సాధించాం. ఆ ప్రేమైన ఆ ప్రేమైన మాదిగ సోదరులారా, గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఏబిసిడి వర్గీకరణ కోసం మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో అలుపెరగని పోరాటం చేసిన మాదిగ సోదరులు, యువకులు, యువతులందరూ ఎంతో సంతోషకరమైన వార్తని ఈరోజు మనం సుప్రీంకోర్టు ద్వారా విన్నాము. మనం కష్టపడ్డ ఫలితము ఈరోజు నెరవేరింది. మరి మన మాదిగల పితామహుడు, మాదిగలకు ఆరాధ్య దైవం అయిన అయినాడు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో సుప్రీంకోర్టులో వర్గీకరణ సాధించడం అంటే అది భారతదేశ చరిత్రలోనే ఒక సువర్ణాక్షరం అని చెప్పి మీకు సుముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఎంతోమంది ముప్పై ఐదు సంవత్సరాల నుంచి వర్గీకరణ కోసం మన అన్న పోరాటం చేస్తుంటే ఎంతోమంది శుద్రశక్తుల్లాగా ఆ పిల్లి మాణిక్యరావు కాడి నుంచి మామూలుగా ఎంతోమంది ఆయన మీద నిందలేసి అపనిందలేసి పక్కకి వెళ్ళిపోయినారు. ఫలితం అనేది వచ్చిందాకా కూడా కాకుండా స్వార్థంగా రాజకీయ కుట్రలతో పక్కకి వెళ్ళిపోయిన నాయకులు ఎంతోమంది ఉన్నారు. అలుపెరగని పోరాటం చేసి ఆఖరి తుది శ్వాస వరకు నేను వర్గీకరణ సాధిస్తాను, మాదిగలకు అండగా నిలబడతానని చెప్పి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు ఒక కంకణం కట్టుకొని ఈ రోజుకి నిలబడ్డాడు. కాబట్టి మరి కేంద్ర కేంద్రంలో ఒప్పించి, ఇట్లా రాష్ట్రంలో ఒప్పించి, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, నారా చంద్రబాబు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఆయన పనిచేసి ఈ రోజు సుప్రీంకోర్టులో ఎస్సీ వర్గీకరణ సాధించి పెట్టాడంటే మాదిగలకి ఎంతో అసలు చరిత్ర సువర్ణాక్షరాలతో తిరగరాసే రోజు అని చెప్పి ఇవాళంతా మనం చెప్పుకోవాలి. అది ఇది రాబోయే రోజుల్లో మాదిగలకు ప్రతి ప్రతి సంవత్సరం ఇది ఒక పండగలాగా జయప్రదం చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ సభాముఖంగా ఈ కార్యక్రమం అందరూ పాల్గొన్న మన మాదిగ సోదరులందరికీ ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను. జై కృష్ణ మాదిగ, జై జై కృష్ణ మాదిగ. వర్ధిల్ల.